నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
పేరు శ్రీ బాల
మా యూత్ పేరు శ్రీ బాలగణేష్ యూత్ అసోసియేషన్. గత 11 సంవత్సరాలుగా ఇక్కడ 11 రోజుల నవరాత్రులు చాలా సంతోషంగా జరుపుకుంటున్నాం. సో ప్రతి సంవత్సరం ఇక్కడ వచ్చేసరికి మాకు లడ్డు అనేది చాలా ఎక్కువగా పోతుంది. సో ఇక్కడ అందరము కుటుంబ వివిధ వివిధ ఫ్యామిలీ కాకుండా అందరూ కలిసి కుటుంబం లాగా జరుపుకుంటాం పండుగ ఇది మాకు. సో ఇంకా ఇక్కడ ప్రతి సంవత్సరం అన్నప్రసాదం చేస్తాము.
అన్నప్రసాదం కూడా ఎంతో ఘనంగా నిర్వహిస్తారు.
ప్రతిసారి ఒక 2-3 వేల మందితో ఘనంగా జరుపుకుంటాము.
చెట్టుకి యజమానులు
సో అన్నీ మా తగ్గట్టు మాకు సరిపోయినంత మాతో అయినంత అన్ని మంచిగా జరుపుకుంటాము.
అంటే ఈసారి లడ్డు వేలంపాట ఎంత వెళ్ళింది మరి?
సో ఈసారి కూడా లడ్డు వేలం వచ్చేసరికి మా యూత్ మెంబరే మంది పని, ఇంకొకటి వాళ్ళ అక్క పేరు మీద కూడా 2 లడ్లు వాళ్ళే తీసుకున్నారు. సో వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఒకటి 1,01,111 రూపాయలు, ఇంకోటి 51,500 వాళ్ళకి వెళ్ళింది.
51.
మరి ఇవి కాకుండా ప్రతి సంవత్సరం లడ్డు లక్కీ డ్రా అనేది ఒకటి తీస్తాము. అది అన్న వారి పేరు మీద, లలిత అనే వారి పేరు మీద కూడా ఈసారి వాళ్ళకి వెళ్ళింది.
అన్న పేరు ఏం పేరు? నీ పేరు అన్న? రాజేందర్.
సో ఇంకేమైనా
ఇంకా మీరు ఏమైనా అడిగేది ఉంటే అడగండి అన్న.
9 రోజులు చంద్రగ్రహణం కాబట్టి కొంచెం త్వరగా
ఇంకా ముందుకు రా
ఒక నిమిషం. 1,01,111 రూపాయలు లడ్డు వేలం ఈ సంవత్సరం జరిగింది.
పెద్ద లడ్డు
పెద్ద లడ్డు, చిన్న లడ్డు వచ్చేసరికి 51,500 జరిగింది.
అంటే మీరు ఎన్ని రోజులుగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు ఇక్కడ? ఎంతమంది
ప్రతి సంవత్సరం ఒకసారి అన్నదానం చేస్తాము. అది కూడా 9 రోజు చేస్తాము. ఈసారి కూడా 9 రోజు జరుపుకున్నాము. ఈసారి దగ్గర ఒక 2000 పైచలుగా జనాలు కూడా వచ్చినారు. సో అన్నదానం కూడా సక్సెస్ఫుల్గా అంత మంచిగా జరుపుకున్నాం. నిమజ్జనం ఈసారి వినాయకుడిని భద్రాచలం తీసుకెళ్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ట్యాంక్ బండ్ సరౌండ్ అనే కాకుండా మంచి నీళ్ళు ఏదైతే నదులు ఉంటున్నాయో అక్కడ నిమజ్జనం చేస్తాం అందరం కలిసి వెళ్ళి.
ఫ్యామిలీతో చెప్పు, ఫ్యామిలీతో పోతాం అందరు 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 ఫ్యామిలీస్
అందరం కుటుంబం, అందరం అన్ని కుటుంబాలు కలిసి వెళ్ళి.
కాలనీలో ప్రతి ఒక్కరు మాకు సపోర్ట్ చేస్తారు,
దారా. నెక్స్ట్
మాకు ఎంతో సపోర్టింగ్ ఉన్నారు. అన్నని తొమ్మిదవ రోజు అన్నదానం చేసి 10వ రోజు నిమజ్జనం చేస్తాం మేము. ప్రతి సంవత్సరం 8వ రోజు చేస్తాం, ఈరోజు 9వ రోజు చేసింది ఈసారి చంద్రగ్రహణం అని. ప్రతి ఒక్కరు
Kakatiya colony road number 1, road number 1.
చాలా Kakatiya colony road number 1 LB Nagar.
road number 1 LB Nagar తరఫున మీ అందరికీ వినాయకుడి నిమజ్జనం శుభాకాంక్షలు.
Thank you అని చెప్పు, అది జరుగుతుంది. ఒకరి తర్వాత ఇంకొకరు అట్లా అడగండి.
మాట్లాడండి. స్టార్ట్.
మా పిల్లలు చిన్నగా 5 రూపాయల కాడి నుంచి స్టార్ట్ చేసి మా గణపతి దేవుణ్ణి ఇంతవరకు తీసుకొచ్చినారు. ప్రతి ఒక్కరు మా గల్లీలో రోడ్ నెంబర్ 1లో ప్రతి ఒక్కరు మాకు సపోర్ట్ చేసి చాలా వరకు ఎంకరేజ్ చేసి మమ్మల్ని ఇంతవరకు అందరూ కలిసి ముందు నడిపించినారు. మేమంతా ఒక కుటుంబం లాగా ఉండి ఇంతవరకు సక్సెస్ చేసుకుంటా వచ్చినాం. ఇంతవరకు మమ్మల్ని నడిపించినందుకు ఆ గణపతి కూడా మేము చాలా చాలా రుణపడి ఉంటాము.
అంటే ఈ 11 రోజులుగా మీరేం కార్యక్రమాలు చేసుకున్నారు ఇక్కడ?
మేము ప్రస్తుతానికైతే ఈ ఇయర్ ఏ కార్యక్రమాలు చేసుకోలేదు. లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్ చేసుకున్నాము. కానీ సాయంత్రం వరకు అందరం కలిసి మంచిగా ఉంటున్నాం.
ఎలా అనిపించింది ఏడు రోజులు మరి కార్యక్రమం
మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కాబట్టి మేము ప్రతి సంవత్సరం మంచిగా చేసుకొని వెళ్తున్నాం, అందరం చేసుకుంటున్నాం కలిసి.
నిర్వహిస్తారు?
అది ఎందుకంటే వర్క్ ఉండే పరంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు వీలు పడుతుంది, అయినా కానీ చేసుకుంటూ వెళ్తున్నాం. అది ఇంకా సక్సెస్గా చెయ్యాలి దేవుడు అని కోరుకుంటున్నాం.
ప్రేక్షకులందరికీ ఎవ్రీ ఇయర్ గణేష్ చతుర్థి ఈ కాలనీలో చాలా ఘనంగా జరుగుతుంది. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి మేము లడ్డూ కొంటున్నాము. ఈ ఇయర్ కూడా మేము తీసుకున్నాము. దానికి చాలా లైక్ ప్రౌడ్గా ఉన్నాము. తీసుకున్నందువల్ల ఎవ్రీ టైం మాకు మంచిగా జరిగింది. సో అలాగే కాలనీలో అందరికీ ఈ గణేష్ చతుర్థి ద్వారా అందరికీ మంచిగా జరగాలని కోరుకుంటున్నాము.
గణపతి బప్పా ఆజా లడ్డు ఎవరు తీసుకెళ్తున్నారు?